గారు ప్రార్థించే వ్యక్తి, మొరపెట్టే వ్యక్తి. తన జీవితంలో ఏ చిన్న అవసరతున్నా మోకరించి ప్రార్థిస్తాడు. తన జీవితంలో ఏ చిన్ని సమస్య వచ్చినా మోకరించి ప్రార్థిస్తాడు. తను మొరపెట్టే వ్యక్తి కనుక సౌలు దృష్టిలో పడకుండా దావీదును కాపాడాడు. Praise the Lord, praise the Lord. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని ఒక వాక్యం రాయబడింది కదా. అనుదినము అనుదినము వెతుకుతూ ఉన్న దావీదును అనుదినము తప్పించాడు. Praise the Lord. దేవుని బిడ్డ, అనుదినము నీకు ఇబ్బంది కలిగిన, అనుదినము నీ శత్రువు నిన్ను వెంటాడిన, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఆ మరుసటి రోజు నిన్ను ఎలాగైనా కూల్చాలని మన శత్రువు ఎవరండి? సాతాను. గర్జించు సింహము వలె ఎప్పుడు మృంగేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్న ఆ శత్రువు చేతిలో నుండి మనము తప్పించబడాలంటే మన ఆత్మీయ జీవితం ఈ కడవరి దినాల్లో దేవుని బిడ్డలారా, ఆత్మీయతను నష్టపరచడానికి ఎన్నో విధాలుగా సాతానుడి క్రియ చేస్తున్నాడు. ఒక్కటి కాదు, బిడ్డల ద్వారా, భర్త ద్వారా, భార్య ద్వారా, సంఘంలో ఉన్న తోటి విశ్వాసుల ద్వారా, లోకంలో ఉన్న అన్యజనుల ద్వారా మన ఆత్మీయ జీవితాన్ని పడగొట్టాలని, మన ఆత్మీయ జీవితాన్ని నష్టపరచాలని శత్రువైన సాతాను మన పైన ఓ కన్నేసి ఉంచాడు. ఎలా తిరుగుతున్నాడంటే గర్జించిన సింహం వలె. వీడు కూడా ఎవరు దొరుకుతారా ఆత్మీయ జీవితంలో నష్టపరుచుకున్న వాళ్ళు కొందరు ఉంటారు కదా, ఎవరిని పట్టుకుందామా, ఎవరు దొరుకుతారా నాకు అని సాతానుడు అనుక్షణం గర్జిస్తూ తిరుగుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ సమయంలో మనం చేయవలసింది ఒక్కటి, మన ఆత్మీయ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుందాము. రెండు, ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి అమితంగా ప్రేమిద్దాం. అప్పుడు మనలో ఉన్న అనుదినము ఏ శత్రువైతే మనల్ని ఆత్మీయ జీవితంలో పడగొట్టాలని చూస్తున్నాడో, అనుదినము ఏ శత్రువైతే మనకు వ్యాధిని పెట్టాలని చూస్తున్నాడో, అనుదినము ఏ శత్రువైతే మనకు ఇబ్బందిని గురి చేయాలని చూస్తూ ఉన్నాడో, మనల్ని చిక్కించుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారో, వారి చేతిలో నుండి దేవుడు మనల్ని విడిపించునుగాక.